ప్రధాని మోదీ మాట ఇచ్చారంటే మడమ తిప్పని వ్యక్తని కొనియాడారు చేవెళ్ల లోక్సభ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి. వికారాబాద్ నియోజకవర్గంలోని బట్వారం మండలంలో ప్రజా ఆశీర్వాద యాత్ర నిర్వహించిన ఆయన కాంగ్రెస్ బీఆర్ఎస్లకు ఒక సిద్ధాంతం అంటూ లేదని విమర్శించారు. ఒక సిద్ధాంతం కోసం పనిచేసే మోదీ మూడోసారి ముచ్చటగా ప్రధాని కావడం ఖాయమన్నారు.
ఒక సిద్ధాంతమున్న వ్యక్తి, ఒక సిద్ధాంతమున్న రాజకీయ నాయకుడు అంటే అది మోడీ గారు. మోడీ గారి సిద్ధాంతమే భారతీయులందరూ ఒకటే, భారతీయులు వాళ్ళ అభివృద్ధి కొరకే మేము పనిచేయాలి, భారతదేశానికి పనిచేయాలి అని మా పార్టీ పేరే భారతీయ జనతా పార్టీ. భారతదేశం అంటే అటు దేశము, ఇటు రాష్ట్రము, మళ్ళా మన గ్రామం. అటు దేశాన్ని కాపాడుకుంటా ఇటు గ్రామాలను అభివృద్ధి చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఉన్నా కూడా ఆదుకునేది మోడీ గారే, చేస్తున్న అన్ని కూడా మోడీ గారే. అదే వారి సిద్ధాంతం, అదే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం.